Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో janagama మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
ఏ రండి కదలి రండి, జెండెత్తి కదలి రండి, telangana ఉద్యమకారుల పోరం పిలుస్తోంది, ఉద్యమకారుల పోరం పిలుస్తుంది. రండి రండి కదలి రండి, దండోలె కదలి రండి, మలయాళాల మహేషన్న పిలుపునిచ్చెరా, మలయాళాల మహేషన్న పిలుపునిచ్చెరా. అమర వీరులాశయాలు నెరవేర్చే జెండ బట్టి ఉద్యమకారులమంతా ఏకమై కదులుదాం. అమర వీరులాశయాలు నెరవేర్చే జెండ బట్టి ఉద్యమకారులమంతా ఏకమై కదులుదాము. చీకటి బ్రతుకుల వెలుగులు నింపే ఈ పిలుపు, చీకటి బ్రతుకుల వెలుగులు నింపే ఈ పిలుపు. అరచల్ రండి కదలి రండి, జెండెత్తి జల్ది రండి, telangana ఉద్యమకారుల పోరం పిలుస్తుంది. రండి కదలి రండి, దండోలె కదలి రండి, సీమ శ్రీనివాసన్న పిలుపునిచ్చెరా. ఏ telangana రాష్ట్రంకై కొట్లాడిన వాళ్ళం, ఇల్లు పిల్లలా మరిసి ఉద్యమాలు చేసినం, ఇల్లు పిల్లలా మరిసి ఉద్యమాలు చేసినం. ఎవ్వరు పిలిచిన గాని మనమే ముందున్నాము, వీరుల త్యాగాలు చూసి కన్నీళ్లు పెట్టినం, వీరుల త్యాగాలు చూసి కన్నీళ్లు పెట్టినం. నీళ్ల కొరకు నిధుల కొరకు నియామకాల కొరకు జై telangana అని నినదించినము. నీళ్ల కొరకు నిధుల కొరకు నియామకాల కొరకు జై telangana అని నినదించినము. 60 ఏండ్ల ఆరాటం మన పోరాటం, 60 ఏండ్ల ఆరాటం మన పోరాటం. అరచల్ రండి కదలి రండి, జెండెత్తి జల్ది రండి, telangana ఉద్యమకారుల పోరం పిలుస్తుంది. రండి కదలి రండి, దండోలె కదలి రండి, సీమ శ్రీనివాసన్న పిలుపునిచ్చెరా.
ఈరోజు కూడా వర్షం పడుతున్నప్పటికీ కూడా మరి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా హామీలు నెరవేర్చాలని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని ఇటు యాత్రను కొనసాగిస్తున్నారు.
telangana ఉద్యమకారుల పోరాటం.
మరి ఈరోజు
వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి janagama కేంద్రానికి ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ సీనన్న గారు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులకు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా janagama జిల్లా ఉద్యమకారులందరికీ పేరు పేరున సామాజిక telangana ఉద్యమాభివందనలు తెలియజేస్తూ, ఈరోజు 584 మండలాలలో ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని గత 8 సంవత్సరాలుగా తీవ్రంగా కృషి చేస్తూ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులను మేలుకొల్పుతున్న డాక్టర్ సీనన్న నేతృత్వంలో రాష్ట్రంలో ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి janagama కేంద్రానికి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ సామాజిక telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేయాలని, అదేవిధంగా ఉద్యమకారులకు అందరికీ ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని అందరికీ పేరు పేరున సామాజిక telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇవాళ ఉద్యమకారుల ఐక్యత ఏందో తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మా కన్నీటిని, ఉద్యమకారుల ఐక్యతను ఇకనైనా గమనించి వెంటనే ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని తెలియజేసుకున్నాం. జై telangana.
ఈరోజు janagama మండల జిల్లా మండలాల యాత్రలో భాగంగా ఉద్యమకారుల అయితే ఏవైతే ఇచ్చిన హామీలను గవర్నమెంట్ వెంటనే అమలుపరిచి ఉద్యమకారులను ఆదుకోవాలని
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో పాలకుర్తి మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
స్వరాష్ట్ర పాలనలో మన బ్రతుకులు మారవాయ, ఉద్యమకారుల బ్రతుకులు హీనమాయే, ఉద్యమకారుల బ్రతుకులు హీనమాయే, చదువులకు కొలువులకు.
జై telangana, జై telangana.
ఈరోజు ఉద్యమకారుల గురించి బస్సు యాత్ర వచ్చిన అన్నలకు, అక్కలకు, ప్రతి ఒక్కరి వచ్చిన ఉద్యమకారులందరికీ నా పేరు పేరున ఉద్యమక నమస్కారాలు. మేము 2001 నుంచి ఎవరు చూపించని దారితో సూచించకుండా మేము telangana రావాలని ప్రతి ఒక్కరం కష్టపడి ఈ పాలకుర్తి మండలాల్లో కష్టపడ్డ కార్యకర్తలం అందరం అట్లనే ఉన్నాం. అయినా ఎక్కడి నుంచే వచ్చిన వారైనా ఇప్పటికి వచ్చి మమ్మల్నే వేరేసినట్టు చేసిండ్రు. మరి ఇదే దయాకర్ రావు మారు ఇక్కడ 3 సార్లు గెలిచిండు, మాకు ఎలాంటిది చేయలేదు. అదే పసుపు కలర్ వాళ్ళకే సాయం చేసిండు కానీ ఉద్యమకారులకు ఒక్క రూపాయి సాయం చేసిన దయాకర్ రావు కాదని సుతా చెప్తున్నాం. ఈ 2001 నుంచి చంద్రశేఖరరావు తోటి సుతా మేము ఢిల్లీ పోయి ఎక్కడెక్కడికైనా పోయి మేము కష్టపడి పని చేసినాం. అయినా సుతా ఇవాళ చంద్రశేఖరరావే మమ్మల్ని మర్చిపోయిండు. మరి అసుంటోనికి ఇవాళ ఉద్యమకారుల పాపం దాకి వాళ్ళ ఇంట్లో కుటుంబంలో చిచ్చు పెట్టింది. మరి అదే ప్రకారం ఇంకా సుతా ఇంకా ఆగమయ్యే పరిస్థితి ఉన్నది. ఆ పార్టీ టీఆర్ఎస్ అని పార్టీ పెట్టినోడు ఇలా బీఆర్ఎస్ అని పెట్టి మా ఉద్యమకారులను ద్రోహం చేసిండు పార్టీ వాళ్ళు. అంటే ఫస్ట్ ఫస్ట్ చెప్పేది మేము కేసీఆరే. మనకు telangana తెచ్చిండని మనం ఎంతో పొగుడుతున్నాం కానీ మన telangana ఉద్యమకారులను నాశనం చేసింది మాత్రం కేసీఆర్ అని ఈ సభాముఖంగా నేను చెప్పడం జరుగుతుంది.
జై telangana.
ఎందుకు కేసీఆర్ ఏంటిది, ఒక్క ఉద్యమకారునికి ఒక 10,000 పెడితే ఆయన మూల్యం పోయింది. ఇవాళ లబ్బర్ చెప్పులు అంటారు, గాజులు అంటారు, గడియారాలు అంటారు, ఎన్నో కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. ప్రాజెక్టులను సంపాదించుకున్నది వాళ్ళ నలుగురే కానీ ప్రజలకు ఏం మేలు చేయలేదని సుతా ఇవాళ కేసీఆర్ని విమర్శించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కష్టపడ్డాం కాబట్టి మా ఆవేదన వెలిబుచ్చుకుంటున్నాం. ఈ యాత్ర ఈ సీనన్న గురించి మేము పొద్దున్న నుంచి సుతా ఇక్కడ చూసుకుంటా ఎదురు చూసినాం, చాలా కష్టపడి ఉన్నాం. సీనన్న మీ అందరికీ మేము ఉన్నాం. సీనన్న మీరు ఎక్కడ పోతే మేము అక్కడ పిలుస్తానికి వస్తానికి రెడీగా ఉన్నాము. మీకు మేము అంటున్నాం, ఈ అక్కలు వీళ్ళకి ఏం బాధ, ఈ ఉద్యమకారులు మా గురించి మీరు తిప్పలపడుతున్నారట, మీ ఎంట మేము ఉంటాం, మీరు ఏడు పిలిచినా వస్తామన్నా మీ తోటి నడుస్తానికి సిద్ధంగా ఉన్నామని. జై telangana, జై సీనన్న.
ముందుగా telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే అమలు చేయాలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ 13వ తారీఖున ప్రారంభించినటువంటి 584 యాత్రలో భాగంగా ఈరోజు ఉద్యమాల గడ్డ చాకలి ఐలమ్మ గారు పుట్టిన గడ్డకి పాలకుర్తికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికినటువంటి పాలకుర్తి ఉద్యమకారులకి సంగి వెంకన్న గారికి, రాములు దేవసింగ్ అన్న గారికి, రమేష్ అన్న గారికి, అంజీరావు అన్న గారికి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు రజనీకాంత్ అన్న గారికి, మా రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా మహిళా నాయకులు అందరూ కూడా పేరు పేరున, దయచేసి అందరి పేర్లు చెప్పబోయినందుకు బాధపడమాకండి, అందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈరోజు అన్న చెప్పినట్టు మనందరం కూడా ఉద్యమకారుల త్యాగాలతో, ఆత్మ బలిదానాలతో telangana వచ్చిన రాష్ట్రంలో కేవలం ఒకటే కుటుంబం బాగుపడ్డది. ఈరోజు నేపాల్లో ఎట్లా ఘర్షణలు అవుతున్నాయో మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా telangana లో కూడా అట్లనే అవుతుందని బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆనాడు మన అందరం కూడా నా telangana నాకు కావాలని అందరం కూడా పోరాటం చేయడం జరిగింది, సాధించుకున్నాం. మరి సాధించుకున్న telangana రాష్ట్రంలో ఒక్కరోజు జై telangana నాయకులేమో పక్కన చేరిరు, ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులేమో బయట వైపు ఉన్నారు. ఈరోజు గత 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు పూర్తిగా విస్మరించడం జరిగింది. ఆ విస్మరించడనే కాంగ్రెస్ పార్టీకి మన అందరం కూడా మద్దతుగా ఆ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే 250 గజాలు ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టినందుకు మనందరం కూడా కాంగ్రెస్ మద్దతుగా ఉండటం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, కానీ telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీ మాత్రం అట్లనే ఉంది. మీరు దయచేసి ఇమీడియట్ గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు ప్రారంభించమని చెప్పడానికే ఈ యాత్ర చేస్తున్నాం. ఈరోజు అడగంది అమ్మైందా అన్నం పెట్టదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేసి, మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఉద్యమకారుల ఓట్లు కావాలి అంటే మీరు ఇమీడియట్ గా ఒక కమిటీ వేయాలి, ఇమీడియట్ గా ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమని, అదేవిధంగా మీరు పెట్టిన 250 గజాలు ఇంటి స్థలం హామీని కూడా ఎంబడే అమలు ప్రారంభించాలని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం. ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. మరి మీరు కూడా కేసీఆర్ గారు లెక్క విస్మరిస్తే ఇవాళ ఉద్యమకారులు చాలా ఆవేదన పడుతున్నారు. మేము కేసీఆర్ గారు మమ్మల్ని విస్మరించిరనే మిమ్మల్ని గెలిపిస్తే మీరు కూడా కేసీఆర్ గారి లెక్కనే విస్మరిస్తే మరి మేము ఎవరికి చెప్పుకోవాలని కూడా ఇలా ఉద్యమకారులు ఆవేదనతో ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒకటే గుర్తుంచుకోండి, మీ అలా మీరు ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా ఇలా ఉద్యమకారులందరూ కూడా ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి telangana రాష్ట్రాన్ని సాధించి పెట్టినందుకే మీరు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇలా ఉద్యమకారులు లేకపోతే telangana రాష్ట్రం లేదు, telangana రాష్ట్రం లేకపోతే కేసీఆర్ ఎక్కడ ముఖ్యమంత్రి అయ్యేటోడు, మీరు ఎక్కడ ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు. కాబట్టి మొట్టమొదటిగా మీరు ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఉద్యమకారులకి. ఇప్పటికైనా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని అమలును ప్రారంభించమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీరు స్థానిక సంస్థల ఎన్నికలోపు స్పష్టమైన ప్రకటన చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉద్యమకారులందరూ ప్రతి మండలంలో ఒకటే అంటున్నారు, ఈ ఎన్నికల లోపు ప్రకటన చేయకపోతే మనమే పోటీ చేద్దాం, మన ఉద్యమకారుల్ని మనమే గెలిపించుకుందామని ఉద్యమకారులందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారికి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి ఇమీడియట్ గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేసి అమలును ప్రారంభించమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై telangana. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యమకారుల ఐక్యత.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో పాలకుర్తి మండల ఉద్యమకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది.
telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana.
జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana, జై telangana. జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana. జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. జై telangana, జై telangana. జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. జై telangana. ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని 584 మండలాల యాత్ర ఈరోజు వర్ధన్నపేట మండల కేంద్రానికి రావడం జరిగింది. వర్ధన్నపేట ఉద్యమకారులందరికీ సామాజిక telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను గత 20 నెలలుగా ఉద్యమకారులను పట్టింపనేటటువంటిది లేదు ఈ ప్రభుత్వం కూడా. కాబట్టి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ యాత్రను మేము 584 మండలాల్లో కొనసాగించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యమకారులను గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, 250 గజాల స్థలాన్ని ఉద్యమకారులకు ఇవ్వాలని, అదేవిధంగా 10,000 కోట్లతోటి సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలని, ఉచిత రైల్వే బస్సు సౌకర్యాలను కల్పించాలని ఉద్యమకారులకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బస్సు యాత్ర వర్ధన్నపేటకు వచ్చినందుకు సామాజిక telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ,
మన ప్రియతమ నాయకుడు అన్న డాక్టర్ సీనన్న గారి నాయకత్వాన telangana అన్ని మండలాలలో చైతన్య యాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ వర్ధన్నపేటకు రావడం జరిగింది. ముఖ్యంగా telangana ఉద్యమకారుల ఉద్దేశం ఏంటిదంటే, గత టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం telangana ఉద్యమకారుల బలిదానాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో అధికారం చెలాయించి 10 సంవత్సరాలు అధికారం చెలాయించి ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన లేదు. ఆ క్రమంలో 2023లో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులను మేము ఆదుకుంటాం, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంతో పాటు 25,000 పింఛని గుర్తింపు కార్డు ఇచ్చి మేము ఆదుకుంటామని వాళ్ళ మేనిఫెస్టోలో 6 గ్యారెంటీలలో ఇదొక గ్యారెంటీ పెట్టి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
కానీ 2 సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, కనీసం ఉద్యమకారుల గురించి ఆలోచన చేయడం లేదు. మేము కోరేది ఏంటిదంటే 6 గ్యారంటీలను అమలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల హామీలను కూడా అమలు చేసి ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని నిలబెడతారని మేము కోరుకుంటున్నాము. మీరు మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు మా ఉద్యమాన్ని నడిపిస్తూనే ఉంటాము. దయచేసి మీరు మాకు ఇచ్చిన హామీలను అమలు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. జై telangana. సీమ సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.